తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Telugu బుల్లితెర biggest reality show Bigg Boss season 9 క్లైమాక్స్కి వచ్చేసింది. టైటిల్ పోరులో ఐదుగురు మిగిలారు, గెలిచేది ఒక్కడే. ఈ ఆదివారమే ఆ బిగ్ డే. 50 లక్షల ప్రైజ్ మనీని, విన్నర్ ట్రోఫీని ఎగరేసుకుపోయేది ఎవరు? ఈ ఉత్కంఠ ఒకవైపు ఉంటే ఫినాలేకి చీఫ్ గెస్ట్గా ఎవరొస్తున్నారన్న సస్పెన్స్ మరోవైపు పీక్స్కి చేరుకుంది. సోషల్ మీడియాలో మాత్రం ఇద్దరు బడా స్టార్ హీరోల పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ ఇద్దరు ఎవరు? నాగార్జున పక్కన స్టేజ్ పంచుకోబోయే ఆ స్పెషల్ గెస్ట్ ఎవరు? 100 రోజుల ప్రయాణం ముగింపు దశకు చేరుకుంది. డిసెంబర్ 21 ఆదివారం సాయంత్రం 7 గంటల నుంచి Bigg Boss grand finale celebrations అట్టహాసంగా మొదలు కాబోతున్నాయి. హౌజ్లో ఉన్న టాప్ 5 కంటెస్టెంట్లలో విన్నర్ ఎవరనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే విన్నర్ ఎవరనే దానికంటే గెస్ట్ ఎవరు అన్న దాని మీదే ఇప్పుడు చర్చ అంతా జరుగుతోంది. గెస్ట్ లిస్టులో ప్రధానంగా వినిపిస్తున్న పేరు మెగాస్టార్ చిరంజీవి. ఇప్పటికే సీజన్ 3, 4 ఫినాలేకు వచ్చి విజేతలకు ట్రోఫీ అందించారు మెగాస్టార్. ఈసారి హ్యాట్రిక్ కొడతారనే టాక్ ఒకవైపు వినిపిస్తోంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరు నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా సంక్రాంతికి రిలీజ్ అవుతుండడంతో ప్రమోషన్స్ కోసం ఆయన వచ్చే అవకాశం ఉంది అని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. మరోవైపు pan India star darling Prabhas పేరు కూడా జోరుగా వినిపిస్తోంది. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న the Raja Saab కూడా జనవరి రేసులోనే ఉంది. దీంతో ఆ సినిమా ప్రమోషన్ కోసం ప్రభాస్ గెస్ట్గా వస్తే షో రేటింగ్స్ బద్దలవటం ఖాయం. గత సీజన్లో రామ్ చరణ్ వచ్చి సందడి చేయగా ఈసారి ఆయన తండ్రి చిరంజీవి వస్తారా లేక ప్రభాస్ ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇస్తారా అన్నది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎన్టీఆర్, వెంకటేష్, చిరంజీవి, రామ్ చరణ్ ఇలా స్టార్లందరూ కూడా ఫినాలేకి వచ్చి షో స్థాయిని పెంచేశారు. మరి సీజన్ 9 ట్రోఫీని ఎవరి చేతుల మీదుగా విన్నర్ అందుకోబోతున్నారో తెలియాలంటే ఈ ఆదివారం వరకు వెయిట్ చేయాల్సిందే. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? ఈసారి ఆ కప్ని విజేతకు ఎవరు అందిస్తారు అని మీరు అనుకుంటున్నారు? ఎవరు అందించాలని చెప్పి మీరు అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి.